బిచ్కుంద మున్సిపాలిటీ ఎనిమిదవ వార్డులో కాంగ్రెస్ ప్రచారం జోరుగా. బిచ్కుంద మున్సిపాలిటీలో రానున్న ఎన్నికల నేపథ్యంలో జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు ఆశీర్వాదంతో ఎనిమిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గులాం సందాని గెలిపే లక్ష్యముగా ఎన్నికల ప్రచారం కొనసాగించారు. సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన అభ్యర్థి గులాం సందాని మాట్లాడుతూ, ఎమ్మెల్యే లక్ష్మీ కాంతారావు హయాంలో తనను ఎనిమిదవ వార్డు నుంచి గెలిపిస్తే వార్డు అభివృద్ధికి సంబంధించిన అన్ని పనులు చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ అని, ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల యువజన నాయకుడు గణేష్ గొండ మాట్లాడుతూ, ఎమ్మెల్యే లక్ష్మీ కాంతారావు పాలనలోనే బిచ్కుంద ప్రాంతంలో అభివృద్ధి జరుగుతోందని పేర్కొన్నారు. గత పాలకులు మరియు లోకల్ నాయకుల నిర్లక్ష్యం కారణంగానే బిచ్కుంద అభివృద్ధి కాలేకపోయిందని విమర్శించారు. నూతన రేషన్ కార్డుల మంజూరు, సంక్షేమ పథకాల అమలు పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే జరుగుతోందని ఆయన తెలిపారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై.
అధికార పార్టీ కోటేద్దాం, అధికార పార్టీ కోటేద్దాం.
అభివృద్ధిని సాధిద్దాం. అభివృద్ధిని సాధిద్దాం.
साहब का धन्यवाद है कि मेरे को टिकट दिए और उनका बहुत शुक्र अदा हूँ मैं। गली का हर काम मैं करके बताऊंगा। हमारे गली के जो वोटर्स है, ज़रा मेहरबानी करके एक एक भाई तुम्हारा ठहरा बोल के वोट डालो, मेरे से काम लो, जो मेरे पर सार भरोसा करे, मैं हंड्रेड वन परसेंट आपका भरोसा कायम रखूँगा। मेरे साहब का भी भरोसा मैं कायम रखूँगा। तो मैं ये बोलूँगा कि मेरे साहब का तो आशीर्वाद मेरे ऊपर आ गया, अब मेरे गली वालों का आशीर्वाद होना और मेरे गली वालों की दुआ होना कि बेशक आठ वार्ड में मैं जीत के बताऊंगा और मैं हर चीज़ करूंगा कि मैं ऐसा कौन सी चीज़ नहीं जो गवर्नमेंट चाहती, जो गवर्नमेंट दी फंड, वो पूरा पूरा इस्तेमाल हमारे गली में करूंगा। पूरा साहब का साहब का नाम करूंगा। पेंशन हो दो, आ, आ, डबल बेडरूम जो जो है मैं पूरा करने लगाऊंगा।
నేడు జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో బిచ్కుంద నూతనంగా ఏర్పడినటువంటి మున్సిపల్లో భాగంగా ఎనిమిదో వార్డు కౌన్సిలర్ మెంబర్గా మా మిత్రులు, మా గల్లీవాసులు సందాని బైకి ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే సార్ గారు తోట కాంతారావు సార్ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వారిని ఇక్కడ బలపరచడం జరిగింది. వారితో పాటు మేమందరం శ్రమించి కష్టపడి ఆయనను గెలిపేయడం కోసం అహర్నిశలు కష్టపడుతున్నామని, అంతేకాకుండా గల్లీవాసులు కూడా తెలుసుకోవాల్సిన ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గడిచిన ప్రభుత్వంలో ఎలాంటి ఈ ఎనిమిదో వార్డు కానీ తొమ్మిదో వార్డు అప్పుడు గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. ప్రజలు మీరు మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మేము నిలబడ్డ ఏరియాలో కూడా ఒక మోరి కూడా లేకుండా పోయింది. అంటే అంత నిర్లక్ష్యంగా వహించారు గడిచిన ప్రభుత్వం నాయకులు, లోకల్ నాయకులు కానీ పెద్ద నాయకులు కానీ పేరుకు చెప్పుకుంటూ వాళ్ళ పబ్బం గడుపుకున్నారు తప్పిస్తే ఈ మా గల్లీకి సంబంధించిన ప్రజలకు ఎటువంటి న్యాయం చేయలేదు. అంతేకాకుండా రోడ్లు కానీ మోరీలు కానీ ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ హయాంలోనే, తోట కాంతారావు సార్ గారి హయాంలోనే అభివృద్ధి కార్యక్రమం అనేది బిచ్కుందలో స్పష్టతంగా కనిపిస్తుంది. ఇంతకుముందు మున్సిపల్ లేకుండే, సార్ గారు వచ్చిన తర్వాతనే మున్సిపల్ వచ్చింది. ఇంతకుముందు రోడ్డు డబుల్ రోడ్డు వర్క్ కూడా స్టార్ట్ కాలేకుండే, ఏదో ఎలక్షన్ ముందర స్టార్ట్ చేసి ఆపేశారు. సార్ వచ్చిన తర్వాతనే సెంటర్ లైటింగ్ పనులు చాలా అయినాయి. అలా కాకుండా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు. రేషన్ కార్డులు కానివ్వండి, రేషన్ కార్డులు ఒక్కటి కూడా చేయించలేదు ఇక్కడ ఉన్నట్టు స్థానిక నాయకులు. డబుల్ బెడ్రూమ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఎటువంటి కార్యక్రమాలు చిన్నవి కూడా చేయలేదు. అది కాకుండా మేము భరోసా ఇస్తూ ఈరోజు సందానిబాయిని గెలిపించి తీసుకురావాలని చెప్పేసి మా పైన బాధ్యతలు ఉంచారు. ఆ బాధ్యతను మేమందరం ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్ళి సందానిబాయి గారి గెలుపు కోసమే ఆహర్నిశలు కృషి చేస్తున్నాం. ఇంకోటి, ఎనిమిదో వార్డు మున్సిపల్ కౌన్సిలర్గా ఈ వార్డుకు సంబంధించిన ప్రజలారా గమనించండి, మనవాడు మన గల్లీ వాసుడైతేనే మనకు తోడుగా ఉంటుంది, ఎనీ టైం మనకు అందుబాటులో ఉంటాడు మన గల్లీవాసుడు. కాబట్టి బయట వాడిని ఎక్కడి నుంచో తీసుకొచ్చి బయట వార్డు నుంచి తీసుకొచ్చి మన వార్డులో పెడితే ఆ టీఆర్ఎస్ పార్టీగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానివ్వండి, ఇతర పార్టీ వాళ్ళు కానివ్వండి, ఇక్కడ లేకున్నా బయట వాళ్ళని తీసుకొచ్చి క్యాండిడేట్లను పెట్టి మా పైన రుద్దాలని చూస్తున్నారు. నాలుగు రోజులు వేషం వేసి నాలుగు రోజులు పోయేటోళ్ళే. ఇక్కడ ఉన్న స్థానికుడు ఎప్పటికీ మనకు అందుబాటులో ఉండి పనిచేసేటోడే అని చెప్పేసి మీ అందరు ఆలోచించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. బిచ్కుంద మున్సిపాలిటీ ఎనిమిదవ వార్డుగా గౌరవ ఎమ్మెల్యే వారు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గులాం సందానిబాయ్ ఆయనకు మన ఎనిమిదవ వార్డు అందరూ కలిసి ఆయనకు ఓటేసి ఆయనను భారీ మెజార్టీతో గెలిపించి ఈయన విజయాన్ని మన గౌరవ ఎమ్మెల్యే గారికి సమర్పించాలని.